కావలి మండలం రుద్రకోటలో కరెంటోళ్ల జనబాట కార్యక్రమం మంగళవారం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా విద్యుత్ శాఖ ఎస్ఈ రాఘవేంద్ర, ఈఈ టెక్నికల్ బాలచంద్రలు పాల్గొన్నారు. గ్రామంలో విద్యుత్ సమస్యలు అడిగి తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఈ N3 న్యూస్తో మాట్లాడుతూ వారంలో 2 రోజులు ప్రతి మండలంలో కరెంటోళ్ల జనబాట కార్యక్రమం జరుగుతుందన్నారు. ఒకరోజు విద్యుత్ సమస్యలు తెలుసుకుని మరొక రోజు జరిగే కార్యక్రమంలో గతంలో తెలిపిన సమస్యలు ఎంతవరకు పరిష్కారమయ్యాయో తెలుసుకుంటామన్నారు. ఈ అవకాశాన్ని గ్రామాల్లోని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో Kavali EE Banerjee, AD Ravikumar, rural AE Srinivasulureddy సిబ్బంది పాల్గొన్నారు.
ఆ లైన్ చూసారో లేదు మీరు, దాదాపు 10-15 కనెక్షన్లు ఉన్నాయి. ఎవరన్నా ఎక్కడన్నా పట్టుకోవాలన్నా ఏదైనా పిల్లకాయలు బాగా ఉన్నా కూడా షాకులు కొడుతున్నాయి. ఆ లైన్ మా వల్ల కాదు సార్, ఇప్పుడు ఈ సంవత్సరానికి వస్తుంది. ఆ లైన్ మాత్రం ఇక్కడ నుంచి దాదాపు ఒక 30 కిలోమీటర్లు ఉంది. చూడండి, ఆ స్తంభాలు కూడా ఎట్లా ఉన్నాయి.
చూసాం, అదే చెప్పాము.
అది చాలా ప్రాబ్లం సార్.
అంటే మన ఈవెంట్ బోర్డుకి అవే బాగున్నాయి కానీ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర అన్ని.
ట్రాన్స్ఫారాల దగ్గర కూడా కరెక్ట్గా లేవు సార్ అన్ని వైర్లు హ్యాంగింగ్లో. రెండోది ట్రాన్స్ఫారాలు.
ఈరోజు కరెంటోళ్ల జనబాట కార్యక్రమం ఈ మంగళవారం రోజు జరుగుతుంది. యాక్చువల్గా ఈ ప్రోగ్రాము వారానికి 2 రోజులు ఉంటుంది, మంగళవారం, శుక్రవారము. ఆ సందర్భంగా మేము ఈరోజు రుద్రకోటకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సబ్స్టేషన్ నుంచి వెళ్ళే 11 kV line, 11 kV కింద ఉండే డిటిఆర్లు, ఆ డిటిఆర్ కింద ఉండే ఎల్టీ లైన్లు, ఇవన్నీ మా స్టాఫ్ మొత్తము ఇన్స్పెక్షన్ చేసి దాంట్లో ఉన్న ఫాల్ట్ని ఐడెంటిఫై చేసి అది మాకు ఇచ్చిన యాప్ ఉంది, ఆ యాప్లో క్యాప్చర్ చేసి వాటిలన్నింటినీ, ఆ ఫోటోలన్నింటినీ మేము అప్లోడ్ చేస్తాము. అవన్నీ కూడా మాకు కార్పొరేట్ ఆఫీస్లో సెంట్రలైజ్డ్ దీంట్లో అవన్నీ స్టోర్ అవుతాయి. అట్లానే మాకు కూడా ఏఈ లాగిన్కి వెళ్తుంది. అవన్నీ కూడా వాటిని చూసుకొని మళ్ళీ మేము వాటిని రెక్టిఫికేషన్ చేయడానికి ఇంకో రోజు ప్రోగ్రామ్ చేసుకొని ఏవైతే మేము ఐడెంటిఫై చేసామో, ఏది లూజ్ లైన్ అవ్వచ్చు, షార్ట్ పోల్స్ ఉండొచ్చు, డ్యామేజ్ కండక్టర్, డ్యామేజ్ పోల్స్, ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మేము మళ్ళా వాటిని ఇంకో రోజు సప్లై ఆపుకొని మీకు ఇబ్బంది లేకుండా తక్కువ పీరియడ్లోనే ఏవే ప్రాబ్లమ్స్ అన్నీ మేము రెక్టిఫై చేయడం జరుగుతుంది. అలాగనే ఇక్కడ మీకు త్వరలో ఆర్డిఎస్ఎస్ స్కీమ్ ఒకటి వస్తుంది. ఆర్డిఎస్ఎస్ స్కీమ్లో ఏంటంటే మీకు విలేజ్కి 3 ఫేజ్ సప్లై అగ్రికల్చర్ నుంచి సప్లై చేసి విలేజ్కి మాత్రం 3 ఫేజ్ సప్లై ఇస్తారు. 24 అవర్స్ సప్లై ఉంటుంది. ఆ విధంగా చేసిన దానివల్ల మీకు ఇక్కడ ఏదైనా ఇండస్ట్రీ కానీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, లేతులు కానీ ఇట్లాగా ఏవైనా మీకు రావడానికి ఆస్కారం ఉంటుంది. రైస్ మిల్లులు కానీ ఇటువంటి వాటికి కూడా మీకు ఉపయోగంగా ఉంటుంది. అలానే మీకు క్వాలిటీ సప్లై ఉంటుంది 3 ఫేజ్ సప్లై ఇచ్చినప్పుడు. ఇవన్నీ కూడా మీకు రేపు మార్చి లోపల ఈ ప్రోగ్రాము స్టార్ట్ చేసి మీ ఊరికంతా కూడా త్రీ ఫేజ్ సప్లై ఇవ్వడం జరుగుతుంది. అట్లానే ప్రతి ఒక్క కన్జ్యూమర్కి మేము విన్నవించుకునేది ఏంటంటే, సూర్య గారు స్కీమ్ ఒకటి మనకు ఆల్రెడీ మేము మౌత్ క్యాన్వాస్ చేస్తారు కూడా, అట్లానే వెండార్స్ కూడా వచ్చి చెప్పడం జరుగుతుంది. ఈ స్కీమ్లో మీరు అందరూ ఈ పిఎం సూర్య గారిని సోలార్ రూఫ్ టాప్ పెట్టుకొని ఈ ఎనర్జీ సేవ్ చేసుకోవడని, అట్లానే మీ కరెంటు బిల్లు కూడా చాలా మినిమైజ్ అవుతుంది. దానివల్ల మీకు ఫైనాన్షియల్గా కూడా బర్డన్ తగ్గుతుంది. మీరు ఎక్కువ వాడుకున్నది మళ్ళా మీరు గ్రిడ్కి ఇస్తే దానివల్ల వచ్చే అమౌంట్ మీకు రీబ్యాక్ అవుతుంది. ఈ అన్ని బెనిఫిట్స్ మీకు అందరికీ దాంట్లో ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా పిఎం సూర్య గారి స్కీమ్ను కూడా యూటిలైజ్ చేసుకోమని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.